మట్టి గణపతి విగ్రహాలే శ్రేష్టమని Lions Club region chairman Goli Santosh Gupta అన్నారు. శుక్రవారం సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలోని శ్రీ వెంకటేశ్వర ఫర్టిలైజర్ షాప్ వద్ద Lions Club region chairman Shri Venkateswara fertilizer అధినేత గోలి సంతోష్ గుప్తా ఆధ్వర్యంలో ఉచిత మట్టి గణపతి విగ్రహాలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న నాచారం దేవస్థానం మాజీ డైరెక్టర్ నంగునూరి సత్యనారాయణ మాట్లాడుతూ, లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ గత 14 సంవత్సరాలుగా నిర్విరామంగా ఉచిత మట్టి గణపతి విగ్రహాలను పంపిణీ చేస్తున్న గోలి సంతోష్కి అభినందనలు తెలిపారు. అనంతరం Lions Club region chairman Goli Santosh Gupta మాట్లాడుతూ, పర్యావరణ పరిరక్షణ ప్రతి ఒక్కరి బాధ్యత అని, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వల్ల పర్యావరణానికి హాని కలుగుతుందని, మట్టి గణపతి విగ్రహాలను పూజిస్తే పర్యావరణ పరిరక్షణకు దోహదపడుతుందని, ప్రతి ఒక్కరూ పర్యావరణ పరిరక్షణకు బాధ్యత వహించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ స్నేహ అధ్యక్షుడు Mallesham Goud, Lions Club treasurer Dontula Satyanarayana, Mahasabha Devadal Siddipet జిల్లా అధ్యక్షుడు మల్యాల భద్రయ్య, దూపకుంట లచ్చలు, సోమేష్, లయన్స్ క్లబ్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. మరి ఈరోజు గజ్వేల్ పట్టణంలో దాదాపు 14 సంవత్సరాల నుండి నిర్విరామంగా కొనసాగుతున్నటువంటి ఈ మట్టి వినాయకుల పంపిణీ కార్యక్రమం మరి ఈరోజు లయన్స్ క్లబ్ ఆఫ్ గజ్వేల్ స్నేహ ఆధ్వర్యంలో మరి ప్రెసిడెంట్ మా మల్లేశమన్న, మా దుంతుల సత్తన్న, మా నంగునూరు సత్తన్న గారు, మా భద్రన్న గారు, వీళ్ళందరి ఆధ్వర్యంలో ఇక్కడ పంపిణీ చేస్తున్నాము. మరి పర్యావరణాన్ని కాపాడాలంటే ప్రతి ఒక్కరు కూడా మట్టి వినాయకుడిని పూజించాలి. మరి ఎలాంటి కెమికల్ లేకుండా నిమజ్జనాన్ని కూడా చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి అదేవిధంగా ఈరోజు
గజ్వేల్ పట్టణంలో 14 సంవత్సరాల నుండి పర్యావరణాన్ని కాపాడాలనే ఉద్దేశంతో మట్టి గణపతులను పంపిణీ చేయడము ఈ వెంకటేశ్వర అగ్రో సర్వీస్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ లయన్స్ క్లబ్ ఆఫ్ స్నేహ మల్లేశం గారి అధ్యక్షతన, క్యాషియర్ సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో ఇక్కడ మా మల్యాల భద్రయ్య గారు ఫర్టిలైజర్ అసోసియేషన్ అధ్యక్షులు మరియు మా ప్రెస్ మిత్రుల ఆధ్వర్యంలో ఇక్కడ మట్టి వినాయకులను పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమము 14 సంవత్సరాల నుండి కొనసాగుతుంది. ఇదే విధంగా గజ్వేల్ పట్టణంలో మా Lions Club of Sneha housing board కాలనీలో కానీ, గర్ల్స్ స్కూల్లో కానీ, మరియు ఇందిరా పార్క్ చౌరస్తా వద్ద కానీ, మందిరాల వద్ద కానీ 10-15 స్థానాలలో 2 డేస్ నుంచి వాళ్ళు మట్టి వినాయకులు పంపిణీ చేయడం చాలా సంతోషపడ విషయం. మా మల్లేశమన్న, మా సత్యనారాయణ గారు ఈ లయన్స్ క్లబ్ ఆఫ్ స్నేహ ఆధ్వర్యంలో ఎన్నో కార్యక్రమాలు చేస్తూ వాళ్ళు ముందు వరుసలో ఉన్నందుకు, వారికి ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నందుకు మా సంతోష్ గారికి కానీ వారికి కానీ నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు ఆ విఘ్నేశ్వర మహారాజు కల్పించాలని కోరుకుంటూ ప్రత్యేకంగా వారిని ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
పర్యావరణ పరిరక్షణలో భాగంగా రేపు వినాయక చవితి సందర్భంగా లయన్స్ క్లబ్ ఆఫ్ గజ్వేల్ స్నేహ ద్వారా మా ప్రెసిడెంట్ మా దొంతల సత్యన్న గారి ఆధ్వర్యంలో మరియు మా వైస్ ప్రెసిడెంట్ నంగునూరు సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో, మా గోలి సంతోష్ అన్న మా రీజనల్ చైర్మన్ గారి ఆధ్వర్యంలో మేము ఇక్కడ మట్టి వినాయకుల పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ మట్టి వినాయకులని ప్రతి ఒక్కరు తీసుకుపోయి ఇదే మట్టి వినాయకులను చేయాలి, పూజించాలి. కాబట్టి మీరందరూ రేపటి నుంచి కానీ ఇవాళ సాయంత్రం నుంచి కానీ.